ఓం శాంతి. సర్వశక్తివంతుడైన బాప్దాదా చెప్తున్నారు, ఎవరైతే బాప్దాదాకు అపురూపమైన పిల్లలున్నారో వారికి బాప్దాదా యొక్క ఛత్రఛాయ అధికార రూపంలో ప్రాప్తిస్తుంది. ఈ ఛత్రఛాయ లోపలికి మాయ వచ్చే శక్తి లేదు. వారు మాయపై విజయులుగా అవుతారు. ఈ స్మృతి అనే ఛత్రఛాయ అన్ని విఘ్నాల నుండి, అన్ని సమస్యల నుండి రక్షిస్తుంది. ఎటువంటి విఘ్నమైనా ఈ ఛత్రఛాయ లోపల ఉండే వారి వద్దకు రాలేదు. ఈ ఛత్రఛాయలో ఉండే వారికి ఎంతో కఠినాతి కఠినమైన పరిస్థితి కూడా తేలికగా అయిపోతుంది. వారికి ఎటువంటి పరిస్థితి అయినా కూడా ఒక దూది పింజంలాగా అనుభవం అవుతుంది. వరదాత తండ్రి నుండి మనకు వరదానం కూడా లభించింది. మాయ లేదా విఘ్నాల నుండి సురక్షితంగా ఉండేటటువంటి తండ్రి ఛత్రఛాయ నీడలో ఉండేందుకు అధికారులుగా కండి. రండి, బాబా యొక్క ఈ వరదాన స్వరూపులుగా అవుదాం.
ఒక్క సెకండులో ఈ దేహభానము నుండి దూరంగా భిన్నంగా అయిపోయాను. నన్ను నేను చూసుకుంటున్నాను. నేనొక జ్యోతిర్బిందు ఆత్మను. నేనాత్మ బాప్దాదాకు సికీలధే అపురూపమైన సంతానాన్ని. నేను మధురమైన ప్రియమైన తండ్రి స్మృతిలో మగ్నమైపోయాను. సర్వశక్తివంతుడైన తండ్రి స్మృతే ఛత్రఛాయ. బాబా స్మృతి ఉంది అంటే బాబా తోడు ఉన్నట్లే. బాబా స్మృతి ఉంది అంటే బాబా యొక్క ఛత్రఛాయ నా శిరస్సుపై ఉన్నట్లే. నేనాత్మ బాప్దాదా యొక్క ఛత్రఛాయలో ఉన్నాను. సర్వశక్తివంతుని సర్వశక్తులు ఛత్రఛాయ రూపంలో నా తలపై ఉన్నాయి. నేనాత్మ బాప్దాదా యొక్క ఛత్రఛాయలో సురక్షితంగా ఉన్నాను.
ఇది సర్వశక్తివంతుని ఛత్రఛాయ. దీని లోపలికి మాయ వచ్చే శక్తి లేదు. సర్వశక్తివంతుని ఛత్రఛాయ లోపలి ఉండి నేనాత్మ ప్రతి విషయంలో విజయీగా అయిపోయాను. సదా స్మృతి రూపీ ఛత్రఛాయలో ఉండి నేను ప్రతి విఘ్నరూపీ పరిస్థితిలో సురక్షితంగా ఉన్నాను. సర్వశక్తివంతుని స్మృతి ఉంది అంటే బాబా సదా నా జతలో ఉన్నట్లే. ఇదే నాకు సురక్షితమైన ఛత్రఛాయ. అందువలన ఎలాంటి విఘ్నము కూడా నా దగ్గరకు రాలేదు. ఛత్రఛాయ లోపల ఉన్నందువలన కష్టమైన పరిస్థితి కూడా సులభతరమైపోతుంది. పర్వతం లాంటి పరిస్థితి కూడా దూది పింజంలాగా తేలిపోతున్నది. నిరంతరం పరమాత్ముని స్మృతి అనే ఛత్రఛాయ కింద ఉన్నందువలన ఎలాంటి విఘ్నము లేదు, ఎటువంటి ఆగేదే లేదు, ఎటువంటి శ్రమ లేదు.
పరమాత్మ ఛత్రఛాయలో ఉన్నందువలన సదా సురక్షితంగా ఉన్నాను. బాబా హృదయంలో ఇమిడిపోయి ఉన్నాను. బాబా సదా నా జతలో ఉన్నారు. బాబా తలంపే నాకు ఛత్రఛాయ. ఈ విధంగా రోజంతా కూడా బాబా స్మృతిలో ఉంటూ బాబా యొక్క ఛత్రఛాయను అనుభవం చేస్తున్నాను. ఓం శాంతి.